ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద పెన్షన్లు పొందుతున్న లబ్ధిదారులందరినీ కూడా వెరిఫికేషన్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు సర్క్యులర్ను 7వ తేదీ డిసెంబర్ 24, 2024న ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సర్క్యులర్లో ముఖ్యమైన విషయం ఏంటంటే, అర్హత గల లబ్ధిదారులందరికీ కూడా వారి యొక్క స్థితిగతులను తెలుసుకోవడానికి ఈ యొక్క వెరిఫికేషన్ అనేది జరుగుతుందనేసి ఈ యొక్క సర్క్యులర్లో తెలియజేయడం జరుగుతుంది. Minutes of meeting approved by the Honourable Minister for MSME, SERP, NRI Empowerment of Relations system ద్వారా మనకి ఈ యొక్క సర్క్యులర్ అనేది శాఖ ద్వారా ఈ యొక్క సర్క్యులర్ అనేది రావడం జరిగింది. ఈ సర్క్యులర్లో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది పైలట్ ప్రాజెక్టుగా తీసుకోవడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్ని జిల్లాల్లో ఒక మండలాన్ని ఎంచుకొని ఆ మండలంలో ఒక స్పెసిఫిక్గా ఒక సెక్రటరియట్లో ఉన్న దివ్యాంగులందరినీ కూడా వెరిఫికేషన్ చేయడానికి ఒక పకడ్బందీగా ప్లాన్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు వెరిఫికేషన్ సిస్టమ్ని రన్ చేయబోతుంది. కాబట్టి ఈ యొక్క వెరిఫికేషన్ ఆఫీసర్లు ఆ సచివాలయానికి సంబంధించిన వారై ఉండరు, ఆ మండలానికి సంబంధించిన వారై ఉండరు, ఆ జిల్లాకు సంబంధించిన వారై ఉండరు. ఒక వెరిఫికేషన్ ఆఫీసర్ను అలౌట్ చేసి వారి యొక్క పెన్షనర్ల పూర్తి డేటాను ఒక మొబైల్ యాప్లో తీసుకోవడం జరుగుతుంది. మొబైల్ యాప్ అప్లికేషన్ ఒకటి ఆల్రెడీ ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్కి తయారు చేయడం జరిగింది. కాబట్టి డేటా అంతా కూడా ఒక వెరిఫికేషన్ ఆఫీసరు 40 మంది పెన్షనర్లను వెరిఫికేషన్ చేసి వారి వారి దగ్గర సంబంధిత డేటాను అంతటినీ కూడా ఆ యొక్క మొబైల్ యాప్లో డేటా అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధిత ఎంపీడీఓలు, సంబంధిత కమిషనర్లు, అందరూ కూడా సహకరించాలనేసి, ఎవరైతే ఫీల్డ్కి వచ్చి వెరిఫికేషన్ స్టాఫ్ వెరిఫై చేస్తారో వారందరూ కూడా ఆ వారికి తప్పనిసరిగా స్థానిక సిబ్బంది సపోర్ట్ చేయాలనేసి కూడా ఈ యొక్క సర్క్యులర్లో రాయడం జరిగింది. ఇక్కడ నాలుగో పాయింట్లో, the verification officer shall download the mobile app. The team shall visit the pensioners house and verify the details as per the questionnaire, then upload them to the mobile app. అంటే వెరిఫికేషన్ ఆఫీసరు తన యొక్క మొబైల్లో ఈ యొక్క వెరిఫికేషన్ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఎవరైతే ఆ టీం అయితే ఎవరైతే ఉన్నారో 40 మంది టీం పెన్షనర్ ఇంటికి వెళ్ళి వారిని వెరిఫై చేసి వారి డీటెయిల్స్ మన యాప్లో ఇవ్వబడిన క్వశ్చన్ అన్నిటినీ కూడా వాళ్ళని అడిగి దాన్ని ఫిల్ చేయవలసిన అవసరము ఆ యొక్క వెరిఫికేషన్ ఆఫీసర్కి ఉన్నది అనేసి యాప్లో వారిని క్వశ్చనించి డేటా అంతా కూడా తీసుకోమని చెప్పారు. The pensioner photo and Aadhaar authentication shall be captured as a token of acknowledgement. అంటే ఫోటో తీసుకొని ఆధార్ కార్డు ఎంటర్ చేసిన తర్వాత అథెంటికేషన్ క్యాప్చర్ చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు ఒక టోకెన్ వస్తుంది. ఆ టోకెన్ అనేది అక్నాలజ్మెంట్గా ఉంటుంది. తర్వాత the verification officer shall submit as the remark in mobile app. ఈ మొబైల్ యాప్లో క్వశ్చనించే అంశాల్లో లేకపోతే వారిలో డేటా సేకరించిన విషయాల్లో ఏ విధమైన తప్పిదాలు ఉన్నాయా, మన మొబైల్ డేటాలో మనము పెన్షనర్లను అడిగే క్వశ్చన్ల విషయంలో ఏ విధమైన సమస్యలు ఏర్పడుతున్నాయా, మన మొబైల్ వెరిఫికేషన్ చేసే ఈ యాప్ సరైన విధానంలో పనిచేస్తుందా లేదా, దాని వర్కింగ్ స్టైలు, దాని క్వశ్చనింగ్ ఇచ్చేటప్పుడు ఏ విధమైన సమస్యలు ఉంటే వాటినన్నిటిని కూడా వెరిఫికేషన్ ఆఫీసరు ప్రభుత్వానికి మొబైల్ అప్లికేషన్ గురించి చెప్పాలనేసి చెప్పడం జరిగింది. ఐదో పాయింట్లో the physical field verification should be completed within one day.
ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ఒక్క రోజుల్లో ఏదైతే రేపు ఒక్కరోజు అంటే 9 December 2024 పైలెట్ ప్రాజెక్టుగా ఈ యొక్క యాప్ని లాంచ్ చేస్తున్నారు. కాబట్టి ఏ యొక్క సెక్రటరేట్ని అయితే, సచివాలయం అయితే పరిధిలోకి తీసుకొని అక్కడున్న పెన్షనర్లు డేటాని కలెక్ట్ చేసుకుంటున్నారో అదంతా కూడా ఒక్క రోజులో కంప్లీట్ అవ్వాలనేది కూడా ఈ యొక్క సర్క్యులర్లో ఉన్న సారాంశం. కాబట్టి ఇక్కడ the project director DRDAs shall attend the physical field verification and coordinate the verification process. అంటే ఇక్కడ డిఆర్డిఏ అధికారులను కూడా ఫీల్డ్కి వెళ్ళి ఈ ఫిజికల్ వెరిఫికేషన్ పైన కోఆర్డినేషన్ చేయండి, వెరిఫికేషన్ చేసే అధికారికి సహకరించండి. అట్లాగే పెన్షనర్లను క్వశ్చన్లు అడిగేటప్పుడు వారి వారి ఆ యొక్క యాప్లో ఉన్న సమస్యలను గుర్తించండి. దీని పూర్తి స్థాయిలో మనకి ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్కి యాప్ ఉపయోగపడుతుందా పడదా అన్నది స్పష్టంగా గవర్నమెంట్కి తెలియజేయండి అన్నది ఒక విషయాన్ని గమనించమని చెప్పడం జరుగుతుంది. అట్లాగే the DLDOs of the concerned division shall personally supervise the verification process and ensure that the actual status of the pensioners is captured. The pilot verification should be completed 10th December 2024 or sooner. అంటే ఈ పైలట్ ప్రాజెక్ట్ని 10వ తారీఖులోగా పూర్తి చేయాలి. ఈ యొక్క పైలట్ ప్రాజెక్ట్లో మొత్తం ఉన్న సారాంశం ఏంటంటే, యాప్ ఏ విధంగా పనిచేస్తుంది, వెరిఫికేషన్, ఈ పెన్షనర్లకి వెరిఫికేషన్ చేయడానికి యాప్ ఎలా పనిచేస్తుంది అనేది ఒకటి తెలుసుకోవడానికి, పెన్షనర్ డేటా సరైన విధానంలో, క్వశ్చన్కి తగ్గ విధానంలో డేటాను కలెక్ట్ చేసుకునే విషయంలో ఏమైనా ఇబ్బందులు అంటే అది యాప్ కాబట్టి దాని కెపాసిటీ ఎట్లా ఉంది, స్పీడ్ ఉందా లేదా అన్నది తెలుసుకోవడానికి ఒక విధంగా, అట్లాగే పెన్షనర్ల యొక్క డేటాని పూర్తి లెవెల్లో కలెక్ట్ చేసుకోవడానికి కూడా ఈ యొక్క యాప్ని ప్రముఖంగా ఉపయోగిస్తున్నారనేది మనకు అర్థమవుతుంది. అయితే ఒకటి, దివ్యాంగుల అనేవారు ఎవరూ కూడా భయపడకండి. ఈ యొక్క వెరిఫికేషన్లు జరుగుతున్నాయి, ఈ వెరిఫికేషన్ వలన ఏవైనా మరి నిజమైన దివ్యాంగులమైన మా పెన్షన్లు ఏమైనా తొలగించే అవకాశం ఉందా అనే విషయం మీరు భయపడకండి. నిజమైన దివ్యాంగులందరికీ కూడా అండగా ఉండడానికి PwD Federation ఎప్పుడూ కూడా ముందడుగు వేస్తుంది. మీరేం భయపడకండి. ఈ యొక్క ఫీల్డ్ వెరిఫికేషన్కి సహకరించండి. అన్ని విధాలుగా వారు అడిగిన ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా మీరు ఆన్సర్ చెప్పండి. వారు ఎలాంటి ఏ విధానమైన క్వశ్చన్లు అడుగుతున్నారో, ఒకవేళ మీ యొక్క ఏదైతే పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ఒక జిల్లాకి ఒక సచివాలయాన్ని మాత్రమే ఈ యొక్క పైలట్ ప్రాజెక్టులో తీసుకోవడం జరుగుతుంది. నా నెంబరు 7702547508. ఈ నెంబరుకు ఫోన్ చేసి మిమ్మల్ని ఫీల్డ్ ఆఫీసర్లు అంటే వెరిఫికేషన్ ఆఫీసర్లు ఎలాంటి క్వశ్చన్లు అడిగారో, ఆ క్వశ్చన్లకు సంబంధించి మీరు ఎలాంటి ఆన్సర్లు ఇచ్చారో, ఇంకా వారు ఏ విధానాల్లో వెరిఫికేషన్ చేస్తున్నారో అనే విషయం స్పష్టంగా PwD Federation leaders తెలియజేయాలనేసి దివ్యాంగులందరినీ కోరుతున్నాను. దివ్యాంగులందరూ కూడా ఏ విధమైన భయపడకండి. మీరు నిజమైన వికలాంగులైతే, మీరు నిజమైన దివ్యాంగులైతే తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్ ఉంటుంది. డూప్లికేట్ దివ్యాంగులు ఏదో పెన్షన్ కోసము దివ్యాంగులుగా నటించి సర్టిఫికేట్లు పొందిన వారు మాత్రం భయపడాలి. కానీ నిజమైన దివ్యాంగులు ఎవ్వరూ భయపడవలసిన అవసరం లేదు. వారికి అన్ని విధాలుగా ప్రభుత్వం సహకరిస్తుంది. ఇంకా ప్రభుత్వం ఏమైనా లోపాలు వచ్చి అన్యోన్య కారణాల వల్ల ఏవైనా సమస్యలు తెస్తే దానికోసం పోరాడడానికి PwD Federation ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మీ యొక్క PwD Federation రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్రావు.